పాములు కుబుసం అంటే చర్మం విడిచే ప్రక్రియను molting లేదా Shedding అంటారు. ఇది పాముల జీవచక్రంలో సహజమైన మరియు అవసరమైన ప్రక్రియ. ఇదిగో పాములు కుబుసం ఎందుకు విడుస్తాయంటే, 1.
BU.
పెరుగుదల కోసం. పాముల చర్మం ఎలాస్టిక్గా ఉండదు. పాము పెరిగే కొద్దీ పాత చర్మం కఠినమైపోతోతుంది. కాబట్టి కొత్త చర్మం బయటకు రావడానికి పాత చర్మం విడిచిపడుతుంది. 2. శుభ్రత కోసం. పాముల పాత చర్మంపై ధూళి, సూక్ష్మజీవులు లేదా పరాన్నజీవులు ఉండవచ్చు. కుబుసం విడవడం ద్వారా అవి తొలగిపోతాయి. 3. ఆరోగ్య పరిరక్షణ. కొత్త చర్మం పాముకు మెరుగైన రక్షణను ఇస్తుంది. దానివల్ల తేము నిలిచి పాము ఆరోగ్యంగా ఉంటుంది. 4. కంటిపై పొర కూడా కొత్తది అవుతుంది. కుబుసం విడిచే సమయంలో పాముల కంటిపైన ఉన్న పారదర్శక పొర కూడా మారుతుంది. అందుకే షెడింగ్ ముందు పాము కళ్ళు మసకగా కనిపిస్తాయి. సాధారణంగా పాములు ఒక సంవత్సరంలో 4 నుండి 8 సార్లు కుబుసం విడుస్తాయి.